హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను పచ్చిశనగపప్పు ఇగురు చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి పచ్చిశనగపప్పు ఇగురు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే నేను ఛానల్ కొత్తగా పెట్టాను ఫ్రెండ్స్. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ పచ్చిశనగపప్పు ఇగురు అనేది ఎలా వండుకోవాలో చూసేద్దాం, ఓకేనా? నేనైతే టేస్ట్ చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు పచ్చిశనగపప్పు ఉంటే కనుక నేను కంపల్సరీ ఈ కర్రీ అనేది వండుతాను, చాలా టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తూ ఉంటారు పచ్చిశనగపప్పు ఇగురు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి. కర్రీ ఎలా ఉందో అలా నాకు కామెంట్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. మీరు ఏదో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు ఖచ్చితంగా నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు తెలుస్తుంది. ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ మనం ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక తాలింపులు వేసుకుందాం. కొంచెం పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకుందాము. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. కరివేపాకు కూడా బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ కర్రీ హెల్త్కి కూడా మంచిదే ఫ్రెండ్స్. పచ్చిశనగపప్పు అనేది అప్పుడప్పుడు ఇలా తింటూ ఉండొచ్చు. ఇంట్లో ఏమన్నా వెజిటేబుల్స్ లేనప్పుడు మనం పచ్చిశనగపప్పు ఉంటే ఖచ్చితంగా మనం ఈ పచ్చిశనగపప్పుతో కూర అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ తాలింపులు కరివేపాకు వేగిపోయాక మనం ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఇవంతా కూడా మనం వేసేసుకుందాము. ఇదంతా కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ మనకి ఫ్రై అవ్వాలి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసుకోండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు HarshaJoshiSROfficial. మీరు సపోర్ట్ చేస్తే కనుక నేను ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ చేసి నేను పెట్టగలను. ఇప్పుడిప్పుడే అన్నీ నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ అసలు యూట్యూబ్ ఎలా మనకి ఏంటి, ఈ వీడియోస్ ఎలా చేసుకోవాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, థంబ్నెయిల్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్.
ఈ కర్రీని మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే టేస్ట్ ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు. పక్కనే రైస్ పెట్టాను ఫ్రెండ్స్, రైస్ కూడా ఉడికిపోతుంది, తొందరగానే అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ పచ్చిశనగపప్పు కర్రీ అనేది మనకి తొందరగానే అయిపోతుంది, అంత ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఈ ఆనియన్స్లోకి మనం కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు కొంచెం అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు ఉప్పు వేసుకుంటే మనకి తొందరగా ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతాయి కదా. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోవడానికి మనం పసుపు ఉప్పు వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి, బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ మనకి కొంచెం బాగా ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. నేను ఈ పచ్చిశనగపప్పుని 2 గంటల ముందే నానబెట్టుకున్నాను. ఇది ఆల్మోస్ట్ బాగా నానిపోయింది. సో ఇప్పుడు మనం ఈ పచ్చిశనగపప్పుని ఈ ఆనియన్స్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. మీరు కూడా కర్రీ చేయాలి అనుకుంటే కనుక పచ్చిశనగపప్పుని కొంచెం ముందే నానబెట్టుకోండి. కొద్దిగా ఎక్కువసేపు నానితే మనకి కర్రీ ఉడికేటప్పుడు తొందరగా ఉడికిపోతుంది. నానకపోతే మళ్ళీ మన కర్రీ లేట్ అవుతుంది ఫ్రెండ్స్. కర్రీలో మళ్ళీ ఎక్కువ వాటర్ పోసుకొని అది ఎక్కువసేపు ఉడికించుకోవాలి. సో నేను ముందే నానబెట్టేసుకున్నాను, ఆల్మోస్ట్ నానిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు మొత్తం మనం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం పసుపు ఉప్పు వేసేసుకున్నాం కదా. సో ఇదంతా ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలియబెట్టాలి.
ఒక 2 మినిట్స్ అలా మగ్గిద్దాము. మూత పెట్టుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ అలా మగ్గితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. కొంచెం మగ్గాయి కదా ఈ పచ్చిశనగపప్పు అంతా కూడా. ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసేసుకుందాం ఫ్రెండ్స్. టేస్ట్కి సరిపడా కారం నేను ఒక 2 స్పూన్స్ కారం వేసాను. నేను టేస్ట్ చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి ఎలా వచ్చింది కర్రీ అని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మీలో ఎంతమందికి పచ్చిశనగపప్పు కూర అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. నేను వెజిటేబుల్స్ లేనప్పుడల్లా ఇంట్లో పచ్చిశనగపప్పు ఉంటే ఖచ్చితంగా ఈ కూర చేస్తాను. అలాగే ఒక టమాటాని కట్ చేసి ముక్కలుగా అది కూడా ఇందులో వేసుకుందాము. టమాటా వేసుకుంటే కూడా ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. సో మనం టమాటా కూడా వేసేసుకొని ఒక 1 మినిట్ అలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం కర్రీ ఉడకడానికి. కొంచెం నేను ఎక్కువ వాటర్ పోస్తున్నాను ఫ్రెండ్స్, అంటే పచ్చిశనగపప్పు ఇంకా నానబెట్టడం అయితే నానబెట్టాను, ఇంకా మనకి ఉడకాలి కదా. కొంచెం మంచిగా ఉడికితే మెత్తగా కర్రీ కూడా బాగుంటుంది మనకి అన్నంలో కలుపుకునేటప్పుడు తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. కొంచెం ఎక్కువ వాటర్ పోసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకుందాము. ఇప్పుడు సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడే చూసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ సరిపోకపోతే కనుక కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి, ఎందుకంటే వాటర్ పోసుకున్నాం కదా. సాల్ట్ కొంచెం నాకు తక్కువైంది, సో నేను ఇప్పుడే సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం ఉడికించుకుందాము కర్రీని. అది ఉడికితే ఇంకా మనకి కర్రీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. తొందరగానే అయిపోతుంది. కాకపోతే మనం ముందే పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసాం ఫ్రెండ్స్, వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి కదా, బాగుంది. మనకి ఇంకా కొంచెం గ్రేవీ లాగా రావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని ఇంకొక 1 మినిట్ ఉడకబెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడు గ్రేవీ లాగా వాటర్ వాటర్ లాగా వస్తుంది. అప్పుడు అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.